మీరు ఎంత కష్టపడి పనిచేసినా, మీ దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నా, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కనుక సరిగ్గా లేకపోతే మీరు సక్సెస్ అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే communication is the currency of success. మనం ఎవరితో అయినా మాట్లాడుతున్నప్పుడు ఫస్ట్ నైంటీ సెకండ్స్లోనే వాళ్ళు మన గురించి ఒక ఒపీనియన్కి వచ్చేస్తారు. మరి ఆ ఇంప్రెషన్ని బెస్ట్ ఇంప్రెషన్గా ఎలా మార్చుకోవాలి? ఈరోజు మనం ఈ వీడియోలో how to talk to anyone అనే వరల్డ్ ఫేమస్ బుక్లోంచి ఒక పది సీక్రెట్ టెక్నిక్స్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఇందులో ఫస్ట్ టెక్నిక్ వచ్చేసి the hello old friend. మనం ఎప్పుడైనా ఒక కొత్త వ్యక్తిని కలిసినప్పుడు మనలో తెలియని ఒక చిన్న భయం లేదా యాంగ్జైటీ ఉంటుంది. దీనివల్ల మన ముఖంలో ఆ డిస్కంఫర్ట్నెస్ కనిపించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ టెక్నిక్ ఏంటంటే ఆ భయం నుండి మిమ్మల్ని ఫ్రీ అయ్యి న్యాచురల్గా కనిపించేలాగా చేస్తుంది. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు ఎవరినైనా కొత్త వ్యక్తిని కలిసినప్పుడు ఇలా మీ మైండ్లో అనుకోండి, ఇతను నా ఓల్డ్ ఫ్రెండే, మేము పాస్ట్లో కలిసి చాలా మంచి సమయాన్ని గడిపాము, చాలా టైం తర్వాత వీరిని మళ్ళీ కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది అనుకుంటే చాలు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే, మీరు ఇలా అజ్యూమ్ చేసుకోవడం వల్ల మీ బాడీ లాంగ్వేజ్ కూడా ఆటోమేటిక్గా మారిపోతుంది. ఎదుటి వ్యక్తికి మీరు చాలా వామ్గా అండ్ ఫ్రెండ్లీగా కనిపిస్తారు. ఈ వ్యక్తి నాకు బాగా సెట్ అవుతాడు లేదా ఈయనతో మాట్లాడడం నాకు కంఫర్టబుల్గా ఉంది అనే ఫీలింగ్ డెఫినెట్గా ఎదుటి వ్యక్తికి కలుగుతుంది. అది మీ మొదటి ఇంప్రెషన్ని బెస్ట్ ఇంప్రెషన్గా మారుస్తుంది. ఇలాంటి పద్ధతి ఏంటంటే బిజినెస్ పీపుల్కి వాళ్ళ clients డీల్ చేయడానికి పనికొస్తుంది. అంతేకాకుండా ఎవరైతే నెట్వర్కింగ్ పెంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు సెకండ్ మెథడ్ ఏంటంటే Sticky Eyes Method. అదేంటంటే మనం ఎవరితో అయినా మాట్లాడుతున్నప్పుడు సాధారణంగా వాళ్ళు చెప్పేది అయిపోగానే మనం చూపు పక్కకు తిప్పేసుకుంటుంటాం. కానీ ఈ Sticky Eyes Method ఏంటంటే ఎదుటివారు మాట్లాడడం ఆపిన తర్వాత కూడా వెంటనే చూపు తిప్పుకోకుండా ఒకటి రెండు సెకండ్లు వాళ్ళ కళ్ళలోకి అలాగే చూడాలి. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే మీ ఫ్రెండ్ లేదా ఎవరైనా ఒక వ్యక్తి తన బాధను కానీ ఏదైనా ఒక విషయాన్ని కానీ చెప్పుకున్నప్పుడు వారి మాటలు ఆపేసినా సరే మీరు మాత్రం మీ చూపుని, ఐ కాంటాక్ట్ని వెంటనే పక్కకు మళ్లించకండి. ఒక రెండు సెకండ్లు వాళ్ళ కళ్ళలోకి మీరు అర్థం చేసుకున్నట్లుగా చూడండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీరు అలా చూడటం వల్ల వారికి ఒక రకమైన భరోసా అందుతుంది. నేను చెప్పేది ఈయన చాలా శ్రద్ధగా వింటున్నారు అనే ఫీలింగ్ వాళ్ళకి కలుగుతుంది. ఇది మీ మధ్య ఉన్న ట్రస్ట్ని మరియు కనెక్షన్ని పెంచుతుంది. మీరు చాలా ఇంటెలిజెంట్గా మరియు డీప్లీ ఇంట్రెస్టెడ్గా ఉన్నట్టుగా ఎదుటి వారికి కనిపిస్తారు. అండ్ మరీ ముఖ్యంగా ఏదైనా సీరియస్ డిస్కషన్ లేదా ఎవరికైనా ధైర్యం చెప్పేటప్పుడు ఈ పద్ధతి చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు చెప్పుకోబోయే థర్డ్ పద్ధతి ఏంటంటే the big baby pivot. అంటే చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఎవరైనా మన దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు మనం చేస్తున్న పని ఆపకుండా కేవలం తల మాత్రం తిప్పి చెప్పండి అంటాం. కానీ ఈ బిగ్ బేబీ పివోట్ టెక్నిక్ ఏంటంటే పర్సనాలిటీని చాలా స్పెషల్గా చూపిస్తుంది. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఆఫీస్లో మీ ల్యాప్టాప్ ముందు లేదా ఏదైనా పనిలో ఉన్నప్పుడు మీ దగ్గరికి ఎవరైనా వస్తే కేవలం తల తిప్పి ఏంటి అని అడగండి. దానికి బదులుగా మీ కుర్చీని లేదా మీ శరీరాన్ని పూర్తిగా వాళ్ళ వైపు తిప్పి వాళ్ళ వైపు ఫేస్ చేస్తూ మాట్లాడండి. దీని వెనుక ఉన్న సీక్రెట్ ఏంటంటే ఒక చిన్న బాబు మన దగ్గరికి రాగానే మనం ఎలాగైతే మన శరీరం అంతా తిప్పి ఆ బాబు వైపు తిరిగి నవ్వుతూ పలకరిస్తామో అలాగే ఎదుటి వ్యక్తికి మీ పూర్తి అటెన్షన్ ఇవ్వాలి. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీరు మీ బాడీని పూర్తిగా తిప్పినప్పుడు ఎదుటి వ్యక్తికి ఈయన నాకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు అనే ఫీలింగ్ కలుగుతుంది. ఇది మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ఫుల్గా మరియు చరిష్మాటిక్గా చూపిస్తుంది. ఇక్కడ మీరు వారికి రెస్పెక్ట్ ఇస్తున్న విషయం మీ మెసేజ్ కంటే ముందు మీ బాడీ లాంగ్వేజ్ ద్వారా వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇంకా నాలుగో మెథడ్ ఏంటంటే the personal parrot method. చాలాసార్లు మనం ఎవరితో అయినా మాట్లాడుతున్నప్పుడు నెక్స్ట్ ఏం మాట్లాడాలి, కాన్వర్జేషన్ ఆగిపోకుండా ఉండాలంటే ఏం అడగాలి అని కన్ఫ్యూజ్ అవుతుంటాం. అలాంటి టైంలోనే ఈ పర్సనల్ ప్యారెట్ టెక్నిక్ బాగా యూజ్ అవుతుంది. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే ఎదుటివారు ఒక విషయం చెప్పినప్పుడు వారు చెప్పిన విషయంలో చివరి రెండు మూడు పదాలను పట్టుకొని మీరు ఒక ప్యారెట్ లాగా మళ్ళీ రిపీట్ చేయాలి. కానీ అది ఒక ప్రశ్న అడుగుతున్నట్టుగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఎదుటివారు నేను నిన్న చాలా అద్భుతమైన సినిమా చూశాను అంటే మీరు ఒక అద్భుతమైన సినిమానా అని అడగాలి. అంటే మీరు అలా అడగంగానే వాళ్ళు ఆటోమేటిక్గా ఆ సినిమా పేరేంటి, అది ఎందుకు అంత అద్భుతంగా ఉంది అనే విషయాల్ని మీకు చెప్పడం మొదలు పెడతారు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీరు కొత్తగా క్వశ్చన్ వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. మీరు వాళ్ళ మాటల్ని కూడా చాలా శ్రద్ధగా వింటున్నారు అనే ఒక ఫీలింగ్ వాళ్ళకి కలుగుతుంది. సంభాషణ ఎక్కడా బోరు కొట్టకుండా ఈజీగా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన ఫిఫ్త్ మెథడ్ ఏంటంటే నెవర్ Naked Answers. సపోజ్ మనం ఎప్పుడైనా కొత్తగా ఎవరైనా కలిసినప్పుడు వాళ్ళు మనల్ని కామన్ క్వశ్చన్స్ అడుగుతుంటారు. మనం దానికి కేవలం ఒక ముక్కలో సమాధానం చెప్తుంటాము. దాన్నే Naked Answers అంటారు. దీనివల్ల కాన్వర్జేషన్ అక్కడే డెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే ఎవరైనా మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగినప్పుడు కేవలం ఆన్సర్ మాత్రమే చెప్పకుండా దానికి ఒక చిన్న హుక్ జోడించి, అంటే మీ ఆన్సర్కి కొంచెం మసాలా అద్దాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా మీరు ఏం చేస్తుంటారు అని అడిగినప్పుడు సాధారణంగా మనం నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని అని చెప్తుంటాం, లేకపోతే నువ్వు ఏదైతే చేస్తుంటావో అది చెప్తుంటాం. కానీ ఇంకొంచెం స్మార్ట్గా చెప్పాలంటే నేను ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, ప్రస్తుతం ఒక ఏఐ టెక్నాలజీ మీద వర్క్ చేస్తున్నాను అని చెప్పాలి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీరు ఆ అదనపు పాయింట్ చెప్పడం వల్ల ఎదుటి వ్యక్తికి మీలో ఇంకొక ప్రశ్న అడగడానికి ఒక ఛాన్స్ ఇచ్చినట్లు ఉంటుంది. ఓ అవునా, ఏఐలో ఏం చేస్తున్నారు అని వాళ్ళు సంభాషణను ముందుకు తీసుకెళ్తారు. ఏంటంటే మీరు కూడా ఒక ప్యాషనేట్గా అండ్ మీ పనిని ఇష్టపడే వ్యక్తిలాగా కనిపిస్తారు. ఇది కేవలం ప్రొఫెషనే కాదు, మీరు ఎక్కడి నుండి వచ్చారు లేదా మీ హాబీస్ ఏంటి, ఇలాంటి ప్రశ్నలకు కూడా వాడుకోవచ్చు. సో ఎప్పుడైనా మీ ఆన్సర్ ఎదుటి వాళ్ళకి ఒట్టిగా నేకెడ్గా ఉండేలాగా చూడకండి. ఇప్పుడు number six, the mood matcher. చాలాసార్లు మనం ఎదుటివారి మానసిక స్థితిని గమనించకుండా మన ఎనర్జీని వాళ్ళ మీద రుద్దుతుంటాం. కానీ ఒక స్మార్ట్ కమ్యూనికేటర్ అయితే ఎప్పుడూ ఎదుటి వ్యక్తి మూడ్ని బట్టి తన వాయిస్ని, ఎనర్జీని అడ్రస్ చేస్తుంటాడు. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే ఎవరితో అయినా సంభాషణ మొదలుపెట్టే ముందు ఒక సెకండ్ వాళ్ళని గమనించండి. వాళ్ళు సంతోషంగా ఉన్నారా, డల్గా ఉన్నారా, లేదా ఏదైనా టెన్షన్లో ఉన్నారా, వారి వైబ్కి తగ్గట్టుగా మీ మాటలను మొదలుపెట్టాలి. ఉదాహరణకు మీ స్నేహితుడు ఏదో పర్సనల్ ప్రాబ్లం వల్ల చాలా డల్గా ఉన్నాడు అనుకుందాం. ఇప్పుడు మీరు ఫుల్ జోష్తో వెళ్ళి ఏంట్రా అలా ఉన్నావు, పద పార్టీకి వెళ్దామంటే వాళ్ళకి చిరాకు వస్తుంది. సో ఇప్పుడు స్మార్ట్ పద్ధతి ఏంటంటే మీరు కొంచెం నెమ్మదిగా సాఫ్ట్ వాయిస్తో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైందిరా, అంతా ఓకేనా, కొంచెం డల్గా కనిపిస్తున్నావు అంటే వాళ్ళ మూడ్ మ్యాచ్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నట్టు ఉంటుంది.
దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీరు ఎదుటివారి మూడ్ని మ్యాచ్ చేసినప్పుడు వాళ్ళకి మీ మీద ఒక రకమైన కంఫర్ట్ మరియు ట్రస్ట్ డెవలప్ అవుతుంది. ఈ వ్యక్తి నన్ను అర్థం చేసుకుంటున్నాడు అనే ఫీలింగ్ వస్తుంది. ఒకసారి మీరు వాళ్ళ మూడ్కి సింక్ అయ్యాక మెల్లమెల్లగా వాళ్ళని ఆ డిఫికల్ట్ మూడ్ నుంచి బయటికి తీసుకురావచ్చు. ఇప్పుడు very important point number seven, avoid me tooism. సాధారణంగా ఎవరైనా ఎప్పుడైనా ఇంట్రెస్టింగ్ విషయం చెప్పినప్పుడు మనకి కూడా అలాంటి అనుభవం ఉంటే వెంటనే మధ్యలో దూరిపోయి నేను కూడా అని చెప్పేస్తుంటాం. దీన్నే మీటూయిజం అంటారు. ఇప్పుడు దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే అవతల వాళ్ళ ఎగ్జైట్మెంట్ని మీరు పాడు చేసిన వాళ్ళు అవుతారు. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే ఎదుటి వాళ్ళు తన సంతోషాన్ని లేదా అచీవ్మెంట్ని చెప్తున్నప్పుడు మీరు కూడా అదే అనుభవం ఉన్నా సరే వెంటనే మీ డబ్బా కొట్టుకోకండి. వాళ్ళు మొత్తం చెప్పే వరకు ఓపికగా వినండి. కొద్దిసేపటి తర్వాత సందర్భం చూసి మీ విషయాన్ని సింపుల్గా బయట పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎదుటి వాళ్ళు నేను అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ గ్రాండ్ క్యాన్యన్ చూసి చాలా ఎంజాయ్ చేసినానంటే వెంటనే అవునా నేను కూడా వెళ్ళాను, నేను లాస్ట్ ఇయర్ అక్కడే ఉన్నాను అని వాళ్ళ టాపిక్ని మీ వైపు తిప్పుకోవడం స్టార్ట్ చేస్తే వాళ్ళకి చిరాకు వస్తుంది. ఇక్కడ కొంచెం స్మార్ట్ పద్ధతి ఏంటంటే మీరు చెప్తుంటే చాలా బాగుంది, నిజానికి మీరు చెప్పిన ప్లేసెస్ చూస్తుంటే నాకు కూడా అమెరికా వెళ్ళిన రోజులు గుర్తొస్తున్నాయి, సేమ్ నాకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్సే అయింది అని చెప్పొచ్చు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఎదుటి వ్యక్తికి మీరు తన మాటలు ఇచ్చే విలువ అర్థమవుతుంది. ఆ స్పాట్ లైట్ వాళ్ళ మీద ఉన్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మీరు ఇంకా కాసేపు ఆగి మీరు మీ విషయాన్ని చెప్పినప్పుడు ఆ కనెక్షన్ ఇంకా స్ట్రాంగ్గా మారుతుంది. ముఖ్యంగా నెట్వర్కింగ్లో ఎదుటి వాళ్ళు చెప్పేది ఇంటరప్షన్ లేకుండా మీరు విన్నప్పుడు వాళ్ళ కాన్వర్జేషన్ మీతో కంటిన్యూ చేయడానికి ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తారు. మరి ఇప్పుడు number eight, the oracle eye. మనం ఎవరితో అయినా మాట్లాడుతున్నప్పుడు మన చూపులు పదే పదే వేరే వైపు తిప్పుతుంటే మనం ఏదో దాస్తున్నామని లేదా మనకు కాన్ఫిడెన్స్ లేదని ఎదుటివారు అనుకుంటారు. ఈ ఆరకిల్ I technique ఏంటంటే మిమ్మల్ని ఒక తెలివైన మరియు నమ్మకమైన వ్యక్తిలాగా చూపిస్తుంది. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఎవరి మాటలైనా విన్నప్పుడు మీ చూపులు వారి ముఖం నుండి పక్కకు తిప్పకండి. ఒకవేళ మీరు చూపు తిప్పాల్సి వచ్చినా చాలా నెమ్మదిగా ఏదో ఆలోచిస్తున్నట్టుగా తిప్పాలి, అంతే తప్ప స్పీడ్గా లేదా భయం భయంగా అటు ఇటు చూడకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఇంటర్వ్యూలో ఉన్నారు. ఇంటర్వ్యూయర్ ఒక డిఫికల్ట్ క్వశ్చన్ అడిగినాడు. అప్పుడు మీరు కళ్ళు పైకి తిప్పి లేదా కిందికి చూస్తూ సమాధానం చెప్పకుండా నేరుగా వాళ్ళ కళ్ళల్లోకి చూస్తూ సమాధానం చెప్పే ముందు చాలా నెమ్మదిగా పక్కకు చూసి మళ్ళీ వాళ్ళ వైపు తిరిగి మాట్లాడండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీరు చాలా సీరియస్ మరియు ప్రొఫెషనల్ వ్యక్తి అనే ఇంప్రెషన్ కలుగుతుంది. మీరు చెప్పే మాటలకు కూడా ఒక వెయిటేజ్ అనేది పెరుగుతుంది. మీరు అనవసరమైన విషయాలకి భయపడరని, ఏదైనా లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారనే ఇంప్రెషన్ వాళ్ళకి కలుగుతుంది. ఇప్పుడు most importantly number nine, limited fidgeting. మనం ఎవరితో అయినా మాట్లాడుతున్నప్పుడు మనకు తెలియకుండానే కొన్ని పనులు చేస్తుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, కాళ్ళు ఊపడము, చేతిలో ఉన్న పెన్ను తిప్పడము, పదే పదే ముఖాన్ని తుడుచుకోవడము లేదా చొక్కా గుండీలతో ఆడుకోవడము, వీటినే ఫిడ్జెటింగ్ అంటారు. ఇవి చూడడానికి చిన్న విషయాల్లాగే అనిపించినా మీ పర్సనాలిటీ మీద పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా సీరియస్గా లేదా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడుతున్నప్పుడు మీ శరీర కదలికలు కంట్రోల్లో ఉంచుకోవాలి. అనవసరంగా చేతులు ఊపడం లేదా ఏదైనా వస్తువులతో ఆడుకోవడం ఆపేసి మీ చేతులన్నీ ప్రశాంతంగా ఉంచుకోవాలి, స్టిల్గా ఉంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీ బాస్తో ఒక కొత్త ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేస్తున్నారు అనుకుందాం. అప్పుడు మీ టేబుల్ మీద ఉన్న పెన్నును తీసి తిప్పడం కానీ లేదా మీ వేలను ఆడిస్తూ ఉండడం కానీ చేయకండి. దానికి బదులుగా మీ చేతులు టేబుల్ మీద లేదా మీ ఒళ్ళో కాముగా ఉంచుకోవాలి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఎదుటివారికి మీరు కాన్ఫిడెంట్గా ప్రశాంతంగా ఉన్నట్టు కనిపిస్తారు. హై స్టేటస్ ఉన్న వ్యక్తులు సాధారణంగా అనవసరమైన మూమెంట్స్ని చేయరు. మీరు ఇలా ఉండడం వల్ల మీరు కూడా ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉన్న వ్యక్తిలాగా కనిపిస్తారు. సో మీరు ఈ ఫిడ్జెటింగ్ చేయడం ఆపితే ఎదుటి వ్యక్తికి మీ మీద నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు technique number ten, the echoing technique. ఇదేంటంటే మనం ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మనకు నచ్చిన పదాలను వాడుతుంటాం, కానీ ఒక స్మార్ట్ కమ్యూనికేటర్ ఎదుటి వ్యక్తి వాడే పదాలను తిరిగి వాడుతుంటాడు. దీన్నే ఎకోయింగ్ అంటారు. ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించినా కూడా దీని వెనుకున్న సైకాలజీ అనేది చాలా పవర్ఫుల్. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే ఎదుటి వాళ్ళు తన కాన్వర్జేషన్లో ఏ పదాలు ఎక్కువ వాడుతున్నాడో గమనించి వాళ్ళు వాడిన కొన్ని కీవర్డ్స్ పట్టుకొని అది మీ సమాధానంలో ఇంక్లూడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కస్టమర్ లేదా మీ ఫ్రెండ్ మీ దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు అనుకోండి, నాకు ఈ ఫోన్ డిజైన్ చాలా బాగా నచ్చింది అంటే అప్పుడు మీ రెస్పాన్స్ ఎలా ఉండొచ్చు అంటే, అవును దీని డిజైన్ చాలా యూనిక్గా ఉంటుంది, అందరికీ ఈ డిజైన్ చాలా నచ్చుతుంది. సో మీరు ఇక్కడ గమనిస్తే మీరు లుక్ are style అనే పదాలు వాడకుండా మీరు వాళ్ళు వాడిన డిజైన్ అనే పదాన్ని వాడారు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఎదుటి వ్యక్తికి మీరు ఈయన కూడా నాలాగే ఆలోచిస్తున్నాడు అనే ఒక ఇంప్రెషన్ క్రియేట్ అవుతుంది. దీనివల్ల ఒక కస్టమర్ని కన్విన్స్ చేయాలన్నా లేకపోతే ఒక ఫ్రెండ్షిప్ పెంచుకోవాలన్నా కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ వీడియో ఇక్కడ వరకు వింటున్నారంటే ఒక లైక్ కొట్టండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ మీకు బాగా కావాల్సిన వాళ్ళకి ఇప్పుడే షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక టాపిక్తో ఇంకొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్, జై హింద్.